హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో సమ్మర్ స్పెషల్ రెండు రకాల చల్ల చల్లని రెసిపీస్ చూపిస్తున్నానండి. ఒకటి ఐస్ క్రీమ్, ఇంకొకటి కేక్ చూపిస్తున్నాను. ఐస్ క్రీమ్ మాత్రం కస్టర్డ్తో చూపిస్తున్నాను, చాలా బాగుంటుంది, 2-3 రోజులైనా ఉంటుందండి చేసి పెట్టుకుంటే. అలాగే కేక్, మలై కేక్ను చూపిస్తున్నాను. malai cake కూడా ఒకసారి చేసి పెట్టుకుంటే 2-3 రోజులు తినేయొచ్చు. పిల్లలు మధ్యాహ్నం ఎండతో వస్తారు కదా, అలాంటి టైంలో చల్ల చల్లగా ఇలా చేసి పెట్టారంటే హ్యాపీగా తినేస్తారు, బయట కొనే పని లేకుండా హెల్తీగా. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా చూసేయండి. మరి
ముందుగా స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసుకొని దాంట్లోకి half litre full cream milk తీసుకున్నామండి. మీరు కావాలంటే గేదె పాలైనా తీసుకోవచ్చు, కానీ క్రీమ్ పాలే వాడాలండి, చిక్కగా ఉండాలి పాలు అనేది. ఈ పాలను హై ఫ్లేమ్లో పెట్టి మరిగించుకోవాలి. మనం ఇక్కడ కేకుకి మలైని ప్రిపేర్ చేసుకుంటున్నాము, అంటే క్రీమీ పాలను ప్రిపేర్ చేసుకుంటున్నాం. పాలు బాగా మరిగించి దగ్గర పడే వరకు మరిగించుకోవాలి. మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి మరుగుతూ ఉండగానే ఇప్పుడు ఈ పాలు మరుగుతూ ఉంటాయి. పక్కన మనము ఇలా డ్రై ఫ్రూట్స్ తీసుకోవాలి. బాదం, కాజు, పిస్తా తీసుకున్నానండి. మూడు సమానంగా తీసుకోవాలి. కొంచెం పిస్తా తక్కువ తీసుకొని ఇందులోనే 2 ఇలాచీలు కూడా వేసుకోవాలి. వీడియో క్లిప్ మిస్ అయిందండి. దీంట్లోనే 2 ఇలాచీలు వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ సన్నగా అవసరం లేదండి, కొంచెం కోర్సుగా పలుకులుగా ఉంటే సరిపోతుంది. అలా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఒకవైపు మనకు పాలు మరుగుతూ ఉంటాయి, అవి మరిగి కాస్త దగ్గర పడాలన్నమాట పాలు అనేది. చూడండి, ఈ విధంగా పాలను కలుపుతూ మరిగించుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి ఒక పావు కప్పు పంచదార వేసుకుంటున్నాను. పావు కప్పు అనేది పర్ఫెక్ట్గా సరిపోతుందండి. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక 2 టేబుల్ స్పూన్ల పంచదార వేసుకోండి. అది కరిగే వరకు కలుపుతూ బాగా మరిగించుకోవాలి పాలను. ఇలా పాలు మరుగుతూ ఉన్నప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ మరిగించుకోవాలి, లేదంటే పాలు అనేది సైడ్లో మీగడ కడతాయి కదా, దాన్ని కూడా పాలలోకి కలుపుకుంటూ మరిగించుకోవాలి. ఇలా కొంచెం మరిగాక దీంట్లోకి మనం మిక్సీ పట్టుకున్న డ్రై ఫ్రూట్స్ పౌడర్ కూడా వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి మొత్తం అంతా కలిపేసుకొని ఇంకొక 2 నుంచి 3 నిమిషాల పాటు పాలను బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగించుకోవడం వల్ల పాలు అనేది చిక్కగా అవుతాయి, మరి కాస్త చిక్కగా అయి రబడీలాగా తయారవుతుందనమాట. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ప్రిపేర్ అయితే మనకు పాలది రెడీ అయిపోయినట్టే. ఇలా ఉండాలి. ఇది చల్లారితే ఇంకాస్త చిక్కబడుతుంది కాబట్టి ఈ కన్సిస్టెన్సీలోనే ఇప్పుడు మనము దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి. చల్లారే వరకు కూడా పైన మీగడ కట్టకుండా ఇలా కలుపుతూ పూర్తిగా చల్లార్చుకోవాలన్నమాట ఈ పాలను. ఇప్పుడు నెక్స్ట్ మనకు ఈ రబడీ రెడీ అయిపోయింది కదా, కేక్ ప్రిపేర్ చేసుకోవాలి. కేక్ కోసం నేను ఇక్కడ కేక్ బౌల్ తీసుకున్నానండి. మీరు కేక్ని దేంట్లో ప్రిపేర్ చేసుకుందాం అనుకుంటారో ఆ బౌల్ని తీసుకోండి. స్టీల్ గిన్నెలో అయినా చేసుకోవచ్చండి. ఇప్పుడు దీంట్లో కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి అంతా అప్లై చేసుకోవాలి బౌల్కి ఈ విధంగా.
ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు నెయ్యి మొత్తం అప్లై చేసుకున్నాక దీనికి కొంచెం పొడిపిండి చల్లుకోవాలండి. నేను ఇక్కడ నెయ్యి మాత్రం అప్లై చేసి పొడిపిండి తర్వాత చల్లుకోవచ్చు అని పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ మనం మిక్సీ వేసుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్ని, అదే మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి పావు కప్పు పంచదార వేసుకోవాలి. అలాగే పావు కప్పు పెరుగు వేసుకోవాలి. పెరుగు అనేది పుల్లగా ఉండకుండా చూసుకోవాలండి. పెరుగు వేసుకున్నాక ఒక పావు కప్పు రిఫైన్డ్ ఆయిల్ అనమాట, ఏ ఫ్లేవర్ లేని ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఈ మూడింటిని ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఆపుకుంటూ క్రీమీ స్ట్రక్చర్ వచ్చే వరకు గ్రైండ్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు మీకు మిక్సీ పట్టాక చూపిస్తున్నాను, ఈ విధంగా రావాలన్నమాట, క్రీమీ స్ట్రక్చర్ రావాలి. ఇప్పుడు దీన్ని ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి వేసేసుకోవాలి. ఇలా మిక్సింగ్ బౌల్లోకి మొత్తం వేసేసుకోవాలి. ఇలా రావాలండి మిక్సీ పట్టుకుంటే. ఇప్పుడు దీనిపైన ఒక స్టెయినర్ పెట్టేసుకొని ఒక కప్పు మైదా పిండి తీసుకోవాలి. ఒక కప్పు అనేది కరెక్ట్గా సరిపోతుందండి, కప్పు నిండా తీసుకోవాలి మైదా పిండిని. నెక్స్ట్ కొంచెం సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని ఈ పిండిని జల్లించుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు పిండిని కంపల్సరీగా జల్లించుకోవాలండి. మనం కేక్ ఎప్పుడు ప్రిపేర్ చేసుకున్నా పిండిని మాత్రం తప్పకుండా జల్లించుకోవాలి. ఇలా పైన ఏమైనా డస్ట్ ఉంటే అది తీసేసుకొని నేనైతే ఇక్కడ విస్కర్తో కలుపుకుంటున్నానండి. మీరు కావాలంటే ప్యాచ్లతో కూడా కలపొచ్చు, ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. లేదంటే మిక్సీ జారే తీసుకొని దాంట్లోకి అన్నీ వేసి కూడా కలుపుకోవచ్చు. నెక్స్ట్ దీంట్లోకి ఒక పావు కప్పు రబడి మనం ప్రిపేర్ చేసుకుంది కదా, అది కలుపుకోవాలి. అది వేయడం వల్ల కేకుకి మంచి టేస్ట్ వస్తుంది. డ్రై ఫ్రూట్స్ కూడా కలిపాం కాబట్టి మంచి టేస్ట్ వస్తుంది. అలాగే ఇక్కడ నేను ఒక పావు కప్పు పాలు, మామూలు పాలు తీసుకొని కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనము కేక్ కన్సిస్టెన్సీ ఏ విధంగా ఉంటుందో అలా వచ్చే వరకు కొంచెం కొంచెంగా వేసుకోవాలండి. అన్నీ ఒకేసారి వేయొద్దు పాలు. నాకైతే ఇక్కడ పావు కప్పు కంప్లీట్గా పట్టాయి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంది. ఇలా పూర్తిగా కలుపుకున్నాక ఇప్పుడు బాగా మిక్స్ చేసుకున్నాం కదా, ఈ విస్కర్ తీసేసుకోవాలి. ఇప్పుడు దీని నుంచి విస్కర్ తీసేసుకొని ప్యాచ్లతో చూసుకోవాలి. మనకు కన్సిస్టెన్సీ అనేది రిబ్బన్ కన్సిస్టెన్సీ రావాలి కాబట్టి చూడండి, మీకు ఆల్రెడీ చూస్తేనే తెలిసిపోతుంది కదా. నెక్స్ట్ దీంట్లోకి నేను వంట సోడా, బేకింగ్ సోడా వేయలేదు. అది ఎవరి దగ్గరైనా లేదనుకోండి, ఇలా ఈనో ప్యాకెట్ తెచ్చి వేసేసుకోవచ్చు. కేక్ అనేది ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. బయట షాప్లో ఎక్కడైనా దొరుకుతుంది కదా ఈనో ప్యాకెట్, ఒకటి కంప్లీట్గా వేసుకోవాలండి. వేసుకొని దాంట్లో కొంచెం పాలు వేసుకొని ఇలా ప్యాచులతో కలుపుకోవాలి. ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కలుపుకోవాలి. ఇలా మొత్తం ఈనో పౌడర్ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు మనకు బ్యాటర్ అనేది చూడండి రిబ్బన్ కన్సిస్టెన్సీలో వచ్చింది కదా, కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంది. బ్యాటర్ కూడా రెడీ అయిపోయిందిగా. నెక్స్ట్ నేను ఇక్కడ డస్టింగ్ చేసుకున్నాను చూడండి, పిండి కూడా దానికి దీంట్లోకి వేసేసుకోవడమే.
ఇలా మొత్తం వేసేసుకోవాలి. కేక్ బ్యాటర్ మొత్తం వేసుకొని ఒక 2-3 సార్లు ట్యాప్ చేసుకోవాలి బౌల్ని. ఇలా ట్యాప్ చేసుకున్నాక స్టవ్ పైన ఒక పెద్ద బౌల్ పెట్టుకొని దాంట్లోకి ఒక స్టాండ్ పెట్టుకోవాలి. పెట్టుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి హై ఫ్లేమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ వరకు బాగా హీట్ అవ్వనివ్వాలి. బాగా హీట్ అవ్వాలంటే ఒక 5 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి, బౌల్ బాగా హీట్ అయిందిగా. ఇప్పుడు దీంట్లోకి కేక్ బౌల్ పెట్టేసుకోవాలి. ఇలా మధ్యలోకి పెట్టుకోవాలండి, సైడ్లు మొత్తం గ్యాప్ ఉండాలి. ఇలా సెంటర్లో పెట్టుకొని ఈ విధంగా కొంచెం జాగ్రత్తగా అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకొని 25 నుంచి 30 నిమిషాల పాటు బేక్ చేసుకోవాలి. ముందుగా ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని బేక్ చేసుకోవాలండి. 25 నిమిషాల తర్వాత ఒకసారి చూసుకోవాలి. నేను ఇక్కడ 30 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, కేక్ బేక్ అయిందో లేదో చూపిస్తున్నాను. చాక్తో ఇలా గుచ్చితే అంటుకోకుండా వచ్చింది అంటే మన కేక్ అనేది పర్ఫెక్ట్గా బేక్ అయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని కేక్ బౌల్ని పక్కకు పెట్టేసుకుందాము. ఇలా పక్కకు పెట్టేసుకున్నాక వెంటనే డిమోల్డ్ చేయొద్దండి, ఇది కంప్లీట్గా చల్లారాలి. చల్లారినాక మాత్రమే డిమోల్డ్ చేసుకోవాలి. అప్పటి వరకు పక్కన పెట్టేసుకుందాము. చూడండి, మీకు పూర్తిగా చల్లారినాక చూపిస్తున్నాను. ఇలా కంప్లీట్గా చల్లారినాక ఒక చాక్ తీసుకొని సైడ్లు జస్ట్ ఇలా చేసేసుకొని పైన ఒక ప్లేట్ పెట్టేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు పైన ఒక ప్లేట్ పెట్టేసుకొని ఉల్టా చేసి ఈ విధంగా ట్యాప్ చేశారనుకోండి, కేక్ అనేది ఈజీగా ఊడొస్తుంది. చూడండి, చూస్తుంటేనే మీకు తెలిసిపోతుంది కేక్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. చాలా బాగుందండి. ఇలానే తినేయొచ్చు కూడా, చాలా టేస్టీగా ఉంటుంది ఇలా తిన్నా. ఎందుకంటే మనం రబడీ కూడా వేసుకున్నాం కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనిపైన మనము టూత్ పిన్ ఉంటుంది కదా, దాంతో హోల్స్ చేసుకోవాలి. ఎందుకంటే రబడీ వేసుకుంటాం కదా, సో అందుకని ఇలా చిన్న చిన్న హోల్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం హోల్స్ చేసుకున్నాక డ్రై ఫ్రూట్స్ని గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ పౌడర్ లైట్గా వేసుకోవాలి. వేసుకున్నాక నెక్స్ట్ రబడీ పాలను వేసేసుకోవాలి. ఒకేసారి వేయకుండా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం కొంచెంగా వేసుకోవాలండి. ఇలా కొంచెం కొంచెంగా వేస్తే మనం హోల్స్ చేసాం కదా, అందువల్ల ఈ రబడీ అనేది కొంచెం స్లోగా లోపలికి వెళ్తుంది. మీరు కావాలంటే ఫోర్క్ స్పూన్తో కూడా పెట్టుకోవచ్చండి హోల్స్ కొంచెం పెద్దగా. చూడండి, ఈ విధంగా అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్నాక ఇప్పుడు దీన్ని ఫ్రిడ్జ్లో ఒక గంట నుంచి 2 గంటల పాటు పెట్టుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ కదండి, చల్ల చల్లగా తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలానే కూడా తినేయొచ్చు, కానీ ఒక 2 అవర్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఫ్రిడ్జ్ నుంచి తీసి చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరుతున్నాయి కదండి, చాలా బాగుంటుంది. మీరు ఇలా కట్ చేసుకున్నాక కూడా రబడీని కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఈ విధంగా దీంట్లో కట్ చేసుకొని దీనిపైన వేసుకొని తిన్నారంటే అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ఈసారి మీ ఇంట్లో పిల్లలకు చేసి పెట్టండి, ఒకేసారి తినేస్తారు, అంత బాగుంటుంది. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి.
చూసారు కదా, డెఫినెట్గా ఈసారి సమ్మర్లో ట్రై చేయండి. ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి కస్టర్డ్ ఐస్ క్రీమ్ అండి. కస్టర్డ్ ఐస్ క్రీమ్ని కూడా ఇంట్లో ఉన్న వాటితోనే హెల్తీగా చేసుకోవచ్చు. పిల్లలకి ఎంతో ఇష్టమైన ఈ ఐస్ క్రీము ఈ సమ్మర్లో మనకు కూడా కావాలనిపిస్తుంది కదా. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో సింపుల్ వేలో చూసేయండి. మరి
ముందుగా ఇక్కడ స్టవ్ పైన ఒక అడుగు మందంగా ఉన్న గిన్నె పెట్టుకోవాలండి. ఏదైనా సరే నాన్ స్టిక్ ప్యాన్ అయినా పర్వాలేదు, కానీ అడుగు మందంగా ఉండాలి. దాన్ని వాటర్తో ఇలా కడుక్కున్నాకనే స్టవ్ పైన పెట్టేసుకొని దాంట్లోకి హాఫ్ లీటర్ పాలు వేసుకుంటున్నాను. ఈ పాలు కూడా ఫుల్ క్రీమ్ మిల్క్ అండి. ఫ్యాట్ ఎక్కువగా ఉన్న పాలు వేసుకోవాలి, ఐస్ క్రీమ్ టేస్ట్ బాగుంటుంది. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని పాలను ఒక మరుగు వచ్చే వరకు మరిగించుకోవాలి. కలుపుతూనే మరిగించుకోవాలండి, లేదంటే పాలు అడుగు పడతాయి. ఇక్కడ పాలు మరగడానికి ఎక్కువ టైం కూడా పట్టదు కాబట్టి దగ్గరే ఉండి కలుపుకుంటూ చూడండి పాలు మరుగుతున్నాయి కదా. ఇలా పొంగు వస్తున్నప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పాలను ఒక 3 నుంచి 5 నిమిషాల పాటు బాగా మరిగించుకోవాలి. ఇలా పాలు మరుగుతుండగా కలుపుకుంటూ ఒకవైపు పాలు మరుగుతున్నాయి కదా, ఇప్పుడు దీంట్లోకి మనము కస్టర్డ్ని కలుపుకుందాము. దానికోసం ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ వేసుకుంటున్నాను. ఇలా 2 టేబుల్ స్పూన్లు వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా వేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి ఒక 4-5 టేబుల్ స్పూన్ల పాలు వేసుకోవాలి. ఇవి కాచి చల్లార్చిన పాలండి, పచ్చి పాలు కాదు. దాంట్లో వేసుకున్న పాలు కాకుండా ఇవి సపరేట్గా కలుపుకుంటున్నాను. ఉండలు అనేది లేకుండా నీట్గా కలుపుకోవాలి. చూడండి, ఇలా నీట్గా కలుపుకున్నాక ఇప్పుడు ఈ మిశ్రమంని పక్కన పెట్టేసుకుందాము. పాలు ఒకవైపు మరుగుతున్నాయి కదా, దాన్ని చూద్దాము. చూడండి, పాలు మరుగుతున్నాయి కదా. ఇప్పుడు దీంట్లోకి ఒక పావు కప్పు అంతా పంచదార వేసుకోవాలి. ఎక్కువ అవసరం లేదండి, ఎందుకంటే మన కస్టర్డ్లో ఆల్రెడీ షుగర్ ఉంటుంది, అలాగే వెనిలా ఫ్లేవర్ కూడా ఉంటుంది కాబట్టి ఎక్కువ పంచదార అవసరం లేదు. పంచదార కరిగే వరకు కరిగించుకున్నాక నెక్స్ట్ మనం ఆల్రెడీ కస్టర్డ్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా పాలల్లో, దాన్ని ఒకసారి బాగా కలిపేసుకున్నాక ఇలా ఒకవైపు కలుపుకుంటూ ఇంకోవైపు వేసేసుకోవాలి. ఇలా వేసుకునేటప్పుడు మాత్రం ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. వేసుకున్నాక మీడియం ఫ్లేమ్లో పెట్టు ఇది మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉండగానే మనకు అది దగ్గర పడుతూ ఉంటుంది. చూడండి, మీకు చూస్తేనే అర్థమైపోతుంది. ఇలా కంటిన్యూస్గా కలుపుతూ ఉంటే ఈ విధంగా దగ్గర పడుతుంది అనమాట. చూడండి, చిక్కగా అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి. చల్లారేలోపు కూడా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. పైన మీగడలాగా రాకుండా మధ్య మధ్యలో కలుపుతూ కంప్లీట్గా చల్లారనివ్వాలి. స్టవ్ పైన నుంచి దించి పక్కన పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని కంప్లీట్గా చల్లారినాక చూపిస్తున్నాను చూడండి. చల్లారినాక ఇది ఇంకాస్త దగ్గర పడుతుంది, గట్టిగా అవుతుంది. చూడండి, మీకు చూస్తేనే కన్సిస్టెన్సీ అర్థమైపోయింది కదా. ఇప్పుడు ఇలా రెడీ అయిపోయిన దీన్ని ఒక గిన్నె తీసుకోవాలి. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి కాబట్టి నేను ఇక్కడ ఒక ప్లాస్టిక్ బౌల్ తీసుకున్నాను. దాంట్లోకి మిశ్రమం మొత్తం వేసేసుకోవాలి. వేసుకొని ఒక 2 సార్లు ఇట్లా ట్యాప్ చేసుకొని పైన మూత పెట్టేసి గట్టిగా మూత పెట్టుకోవాలి. పెట్టుకొని డీప్ ఫ్రిడ్జ్లో ఒక 4 గంటల పాటు పెట్టుకోవాలండి. ఎక్కువ అవసరం లేదు, 4 గంటల పాటు ఫ్రీజ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 4 గంటల తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఫ్రిడ్జ్ నుంచి తీసాక ఇంకాస్త గట్టి పడుతుందనమాట. చూడండి, చూస్తే తెలిసిపోతుంది కదా, ఇలా గట్టిగా అవుతుంది. అంతా ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇప్పుడు దీన్ని ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి వేసేసుకోవాలి.
చూడండి, మనం 4 గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టినందుకు అది కాస్త గట్టిపడింది కదా. ఒకవేళ మీ దగ్గర కస్టర్డ్ వెనీలా ఫ్లేవర్ లేకపోతే మాత్రం ఒక 2 చుక్కలు వెనీలా ఎసెన్స్ వేసుకోండి. అలాగే ఒక పావు కప్పు ఫ్రెష్ క్రీమ్ వేసుకుంటున్నాను. మీరు ఇంట్లో తీసిన మీగడ ఉన్నా వేసుకోవచ్చు. వేసుకొని ఇప్పుడు దీన్ని మధ్య మధ్యలో ఆపుతూ పల్సిచ్చుకుంటూ మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా రావాలన్నమాట. ఇలా వచ్చే వరకు గ్రైండ్ చేసుకోవాలి. ఒక 2-3 నిమిషాల పాటు బాగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న దీన్ని ఇప్పుడు నేను ఇక్కడ ఒక స్టీల్ డబ్బాలో వేసుకుంటున్నానండి. ఎందుకంటే కుల్ఫీ కట్ ఐస్ క్రీమ్ లాగా చేయడం కోసం ఇలా దీంట్లో వేసుకుంటున్నాను. మిగిలింది మనం ముందు వేసుకున్నాం కదా, బాక్స్ ఉంది కదా ప్లాస్టిక్ బౌల్, దాంట్లోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల పిల్లలకి తినడానికి కూడా కుల్ఫీ కట్ ఐస్ క్రీమ్ లాగా టేస్టీగా ఉంటుంది, ఇష్టంగా కూడా తింటారు. కాబట్టి నేను అలా వేసుకున్నాను. మీరు మొత్తం దీంట్లో వేసుకున్నా పర్వాలేదు, ఎలా ఇష్టం ఉంటే అలా వేసుకోండి. దానిపైన డ్రై ఫ్రూట్స్ను సన్నగా ఇలా తురిమినట్టు చేసి వేసుకుంటున్నానండి. ఫ్లేవర్ టేస్ట్ బాగుంటుంది కాబట్టి అది వేసుకుంటున్నాను. మీకు నచ్చితే ఇవైనా వేసుకోవచ్చు, లేదంటే టూటీ ఫ్రూటీలైనా వేసుకోవచ్చు అండి. అవి వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇది వేసుకొని ఒకసారి మొత్తం అంతా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇది పైన మనకు ఐస్ ఫామ్ అవ్వకుండా ఉండడం కోసం సిల్వర్ కాయిన్ పేపర్ ఈ విధంగా కట్ చేసుకొని ఈక్వల్గా వేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని పైన మూత పెట్టామనుకోండి, పైన ఐస్ అనేది ఫామ్ అవ్వకుండా ఐస్ క్రీమ్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు దీనిపైన మూత టైట్గా పెట్టేసుకోవాలి. నెక్స్ట్ డబ్బాకి కూడా సేమ్ అదే సైజులో కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని దాన్ని కూడా అలానే పెట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని డీప్ ఫ్రిడ్జ్లో ఒక 10 నుంచి 12 గంటల వరకు పెట్టేసుకోవాలండి. ఒకవేళ కూల్ తక్కువ ఉందనుకోండి, కూల్ పెంచుకోండి. నేను ఇక్కడ ఒక 12 గంటల తర్వాత చూపిస్తున్నాను చూడండి, మనకు ఐస్ క్రీమ్ అనేది ఇక్కడ పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. మూత తీసి చూపిస్తే మీకే తెలిసిపోతుంది, పైన అంతా గట్టిగా ఉంటుందన్నమాట. ఇలా ఉంది అంటే మనకు ఐస్ క్రీమ్ రెడీ అయిపోయినట్టే కదా. ఇది ఈజీగా డిమోల్ కావడం కోసం ఇలా వాటర్లో ఒక 10 సెకండ్స్ పెడితే సరిపోతుంది, ఈజీగా డిమోల్ అవుతుంది. దీంట్లోకి ఇప్పుడు నైఫ్ని గుచ్చి డిమోల్ చేసుకుంటే సరిపోతుంది. ఐస్ క్రీమ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఈజీగా తిరుగుతుంది కదా. ఒక ప్లేట్ తీసుకుందాము. ఇది తీసి పెట్టుకోవడం కోసం ఒక ప్లేట్ పెట్టేసుకొని దాంట్లోకి పెట్టేసుకోవడమే. చాలా ఈజీగా వచ్చేస్తుందండి ఐస్ క్రీమ్ చేయడం అయితే చాలా సింపుల్. ఒకవేళ మీకు ఇది ఇలా వద్దు అంటే గ్లాసులలో పెట్టేసుకొని మనకు ఐస్ క్రీమ్ పుల్లలు ఉంటాయి కదా, అవి పెట్టేసుకొని చేసుకున్నా కూడా బాగుంటుంది. మీకు ఎలా నచ్చితే అలా చేసుకోండి. అది కూడా మన ఛానల్లో ఉందండి, ఒకసారి కావాలంటే చెక్ చేయండి. చాలా బాగుంటుంది ఐస్ క్రీమ్, ఇంట్లో చేసుకుంది ఇంకాస్త టేస్ట్ ఉంటుంది. డెఫినెట్గా ఈసారి బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఇలా ట్రై చేయండి. పైన గార్నిషింగ్ కోసం నేను డ్రై ఫ్రూట్స్ వేస్తున్నాను, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. అలాగే ఇప్పుడు మనము డబ్బాలో ఉన్న ఐస్ క్రీమ్ని కూడా తీద్దాము.
దీన్ని మనము ఐస్ క్రీమ్ కటర్ ఉంటుంది కదా, దాంతో కూడా తీసుకొని సర్వ్ చేసుకోవచ్చు. పిల్లలకనే కాదండి, పెద్దవాళ్ళకు కూడా నోట్లో నీళ్ళు ఊరుతుంటాయి కదా ఐస్ క్రీమ్ని చూస్తుంటే. ఇలా ఇంట్లో చేసుకున్నాం అనుకోండి, ఇంటిల్లి పాది హ్యాపీగా తినేయొచ్చు. చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిందా వీడియో? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ యమ్మీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.